యజ్ఞం అంటే ఏదో సమిధలు పెట్టి హోమం వేసి నెయ్యి పోసి సుగంధ ద్రవ్యాలు వేసి మంత్రం చదివితేనే యజ్ఞం కాదు. అవి ఉన్నాయి, కానీ ఆ యజ్ఞం నువ్వు ఎలా చేస్తే ఫలితం వస్తుంది? చేసేవాడు, చేయించేవాడు, ఆ యజ్ఞంలో పడుతున్న సమిధులు, అగ్నిదేవుడు అన్నీ బ్రహ్మమే అని నువ్వు తెలుసుకుని చెయ్యాలి. అది యజ్ఞం ఏమవుతుంది, గొప్పగా నీకు ఫలితం ఉంటుంది. అంటే ఇప్పుడు మనం అదేమీ చెయ్యక్కల్లా, 10 మంది బాగు కోసం చేసే ప్రతి పని యజ్ఞ సమానమైన ఫలితం వస్తుంది. ఇది కలియుగ ధర్మం. స్వార్థం లేకుండా, నేను చేస్తున్నానని అహం లేకుండా, నాకు పేరు రావాలనే కోరిక లేకుండా పరోపకార దృష్టితో చేస్తే అది యజ్ఞమే. భగవంతుడు మన నుంచి ఆశించింది ఇదే. నువ్వు ఏదైతే పొందుతున్నావో, దేనివల్ల నువ్వు ఆనందాన్ని పొందుతున్నావో, స్వార్థం లేకుండా నిస్వార్థంగా ప్రపంచానికి ఇవ్వగలిగితే అంతకంటా మించిన యజ్ఞం లేదు.